Praise the Lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. Today the scripture portion is taken from the book of Deuteronomy chapter seven verse twenty-one. Today the scripture portion is taken from the book of Deuteronomy chapter seven verse twenty-one. You shall not be terrified of them, for the Lord your God, the great and awesome God, is among you. Once again, you shall not be afraid of them, for the Lord your God, the great and awesome God, is among you. ఈ ఉదయకాల వేళలో మన కొరకు ఏర్పాటు చేయబడిన దైవవాక్యము ద్వితీయోపదేశ కాండము ఏడో అధ్యాయము ఇరవై ఒకటో వచనం. వారిని చూచి జడియవద్దు, నీ దేవుడైన యెహోవా నీ మధ్యనున్నాడు, ఆయన భయంకరుడైన మహాదేవుడు. మరొకసారి ద్వితీయోపదేశ కాండము ఏడో అధ్యాయము ఇరవై ఒకటో వచనం. వారిని చూచి జడియవద్దు, నీ దేవుడైన యెహోవా నీ మధ్యనున్నాడు, ఆయన భయంకరుడైన మహాదేవుడు. ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ఉదయకాల వేళలో చదవబడినటువంటి వాక్య భాగంలో మనము ఏ విషయాన్ని బట్టైనా ఎవరిని చూసైనా భయపడుతూ ఉంటే దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది, మీరు భయపడవద్దు, జడియవద్దు. ఎందుకనంటే మీ దేవుడు మీ మధ్యలో ఉన్నాడని దేవుని వాక్యము జ్ఞాపకం చేస్తుంది. పాత నిబంధన గ్రంథంలో మాత్రమే కాదు, కొత్త నిబంధన గ్రంథంలో కూడా ఎక్కడ ఇద్దరు ముగ్గురు నా నామంలో కూడి ఉంటారో వారి మధ్యలో నేనుంటానని దేవుని వాక్యము సెలవిస్తుంది. నిజంగా దేవుడు అనగానే నార్మల్గా ఉండేటువంటి వాడు కాదు, ఆయన భయంకరుడైన మహాదేవుడని దేవుని వాక్యము జ్ఞాపకం చేస్తుంది. కాబట్టి ఉదయకాల వేళలో మనము జ్ఞాపకం చేసుకోవాలి, మన దేవుడు మనతో ఉన్నప్పుడు, మన దేవుడు మనల్ని నడిపిస్తూ ఉన్నప్పుడు ప్రతి విషయంలో మనం ఎంతో జాగ్రత్త కలిగి ఎన్నో విధాలుగా మనము ముందుకు కొనసాగిపోవలసిన వారమై ఉన్నాం. దేవుని వాక్యం అంటుంది, దేవుని మందిరంలోకి వచ్చేటప్పుడు నీ ప్రవర్తనను జాగ్రత్తగా చూసుకొనుము, జాగ్రత్త పడుతూ దేవుని మందిరానికి రమ్మని జ్ఞాపకం చేస్తుంది. అంత మాత్రమే కాదు, యేసు ప్రభు వారు భూమి మీద శరీరధారిగా ఉన్నప్పుడు నతానియేలు అనేటువంటి భక్తుడు బదరీ వృక్షం కింద కూర్చొని నా పరిస్థితి ఏంటి, నా కుటుంబం పరిస్థితి ఏంటి, రేపటి దినము ఎలా ఉండబోతుంది అనేటువంటి విషయాల్ని ఆయన ఆలోచన చేస్తూ ఉన్నప్పుడు ఇదిగో యేసు ప్రభువారు ఆయనను చూసి ఒక మాట చెప్తూ ఉన్నాడు. ఏమంటే, ఇదిగో నీవు ఆ చెట్టు కింద కూర్చొని ఆలోచించుకొనుచున్నప్పుడు నేను నిన్ను చూడలేదా అని మాట్లాడుతూ ఉన్నాడు. కాబట్టి మనం ఎక్కడున్నా ఏం చేస్తున్నా దేవుని కనుదృష్టి మన మీద ఉంటుంది, దేవుని ఆలోచన మన కొరకు ఉంటుంది. దేవుడు మనకు తోడుగా ఉండి మనల్ని నడిపించాలని ఆలోచన చేస్తూ ఉన్నాడు. మనం ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా దేవుడు మనకు తోడుగా ఉంటాడు. కీర్తనల గ్రంథం ఇరవై మూడో అధ్యాయంలో అంటాడు, ఇదిగో గాఢాంధకారపు లోయలో నేను సంచరించినను అక్కడ నీ కృప నాకు తోడుగా ఉన్నదని జ్ఞాపకం చేస్తున్నాడు. గనుక ఉదయకాల వేళలో దేవుని వాక్యము మనల్ని బలపరుస్తూ ఉంది. ఎలాంటి పరిస్థితుల్లో మనమున్నా దేవుడు మనకు తోడుగా ఉండి మనల్ని నడిపిస్తాడు. కేవలం మనకు మనకు తోడుగా ఉన్న దేవుణ్ణి గుర్తించి దేవునికి భయపడుతూ దేవుని విధానంలో ప్రతి విషయంలో దేవునికి మొదటి అవకాశం ఇచ్చి మనం ముందుకు కొనసాగితే దేవుడు మనల్ని దీవిస్తాడు, మన కుటుంబాల్ని దీవిస్తాడు, మన గ్రామాన్ని దీవిస్తాడు, మనకిచ్చిన సంఘాన్ని దీవిస్తాడు, ప్రతి ఒక్కరిని దీవిస్తాడు. కేవలం మనం దేవునికి భయపడుతూ ముందుకు కొనసాగాలి. అటు కృప దేవుడు మనందరికీ దయచేయునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. చెప్పబడిన వాక్యం నిమిత్తము, సంఘం నిమిత్తము ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ అమూల్యమైన శ్రేష్టమైన నామమును బట్టి మీకు వందనములు, స్తోత్రాలు. ఉదయకాల వేళలో ప్రభువా, నీ పాద సన్నిధిలో మేమందరము చేరి ఈ విధంగా ప్రార్థించుటకు మీరు చూపిన కృపకై మీకు వందనాలు. ప్రార్థనలో ఏకీభవిస్తున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకునండి. ఇదిగో విన్న వాక్యాన్ని వారి హృదయాల్లో బలపరచండి. నీవు మా మధ్యలో ఉన్నావని, మాకు తోడుగా ఉన్నావని, మమ్మల్ని నడిపిస్తూ ఉన్నావని, నాయనా నీ కృపను మేము పొందుకుంటూ ఉన్నామని దేవా మీకు వందనములు స్తోత్రాలు చెల్లిస్తూ సంఘ బిడ్డలను, ఇదిగో ప్రార్థనలో ఏకీభవిస్తున్న వారిని, కూడి వచ్చిన ఈ బిడ్డలను మీ చేతికి అప్పగిస్తూ నాయనా మీరే తోడుగా ఉండి ముందున్న ప్రార్థన అవసరతల్లో కూడా నాయనా మీరే నడిపించి మహిమ ఘనత ప్రభావాలు పొందుమని నజరేయుడు మా ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు శుభనామములో ఈ ప్రార్థన అడిగి వేడుకొంచున్నాం మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్, ఆమేన్. మరికొన్ని ప్రార్థన అవసరతల్లో మనము ముందుకు కొనసాగిపోదాం.
మన మధ్యలో కొన్ని ప్రార్థన అవసరతలు ఉన్నాయి కాబట్టి వాటి నిమిత్తమై ప్రార్థిస్తాం. తలలు వంచి కళ్ళు మూసుకొని ప్రార్థనలో కొనసాగుదాం.